ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడి యొక్క పరిపాలనలో బతికి బయటపడి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు నారా చంద్రబాబు నాయుడు. ఇది మనం ఎవరూ మర్చిపోవడానికి లేదు. అంతా ఇంత దుర్మార్గం కాదు, మనకు తెలిసింది కొద్దే, తెలియంది ఇంకా చాలా ఎక్కువ ఉంది. ఇవాళ ప్రభుత్వంలో ఒక్కొక్క ఘటన వింటూ ఉంటే అసలు మానవ మాత్రులేనా ఈ రాజకీయం చేసింది, మనుషులు ఈ విధంగా కూడా రాజకీయాలు చేయొచ్చునా అనిపిస్తుంది మాకు. నా నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో అటువంటి పాలన చూడలేదు, అటువంటి నాయకుడిని కూడా చూడలేదు. దురదృష్టం, గతం గత జరిగిపోయింది. ప్రజల్ని నమ్ముకున్న మనకి ఇవాళ ప్రజలే దేవుళ్ళై మనల్ని ఆశీర్వదించారు. అందుకనే నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ఈ రాష్ట్రంలో తిరుగులేనటువంటి అప్రతిహతమైనటువంటి విజయం సాధించగలిగాం. ఆ విధంగా జరిగినటువంటి సందర్భంలో రెండు మాసాలుగా మనం ఏం చేశాం, ఏమి చేయబోతున్నాం, ఏమి చెయ్యాలనుకుంటున్నాం, ఈ విషయాల్ని మీ ముందు చెప్పాల్సిన బాధ్యత నాది. ఎందుకంటే మీరందరూ నా ఆత్మీయులు, నన్ను ప్రేమించారు, నేను గెలవాలని నిరంతరం కోరుకున్నారు. చాలామంది దైవ సాన్నిధ్యంలో మొక్కులు కూడా చెల్లించుకున్నారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీతో అన్ని వివరాలు చెప్పుకోవాలి. ఎన్నికలు అయ్యాయి, మనం గెలిచాం. చంద్రబాబు నాయుడు గారితో నూట అరవై నాలుగు మంది వచ్చాం. మరి అనుకున్న లక్ష్యంలో కూటమి నేతగా, తెలుగుదేశం పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. యువ నాయకుడిగా లోకేష్ గారు శాసనసభ్యుడి మంత్రి అయ్యారు. అలాగే జనసేన నుంచి ఈ పార్టీకి పూర్తి అండదండలనిచ్చి చంద్రబాబుకి తోడుగా నిలబడ్డటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇరవై ఒక్క సీట్లు తీసుకుంటే ఇరవై ఒక్క స్థానాలు గెలిచాడు. నూటికి నూరు స్థానాలు గెలవడం అనేటువంటిది బహుశా భారతదేశ చరిత్రలో ఇదే ప్రథమం, ఎక్కడా జరగలేదు.
అది ఒక్క పవన్ కళ్యాణ్ గారికే దక్కింది ఆ అదృష్టం. అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో ఎంపీ స్థానాలు గెలిచాం, ఎమ్మెల్యే స్థానాలు గెలిచాం. కూటమి నాయకత్వంలో కూటమి ధర్మం పాటిస్తూ అటు అక్కడ కానీ ఇక్కడ కానీ ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనం అందరం ముందుకు సాగుతూ ఉన్నాం. ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికలు అయిపోయాక చాలా వరద వస్తుంది ప్రతి సంవత్సరం. గోదావరి బ్యారేజీ దాటిన తర్వాత సముద్రానికి వెళ్ళిపోతాయి నీళ్లు. సముద్రానికి పోయే నీళ్లు ఎన్ని ఉన్నాయంటే గోదావరిలో సంవత్సరానికి మూడు వేల ఆరు వందల టీఎంసీల గోదావరి నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి. మంచినీరు, వర్షపు నీరు, పైన కొండల నుంచి అనేక చెట్లు, మూలికలు, అనేకమైన మంచి ఆరోగ్యవంతమైనటువంటి నీరు సముద్రంలో ఉప్పు నీళ్ళు కలిసిపోతుంది. అందుకనే ఇవాళ పోలవరం కడుతున్నాం. పోలవరం దిగువన గోదావరి బ్యారేజీలు కట్టాం. గోదావరి బ్యారేజీల తర్వాత మనం ఆ నీరుని అడ్డుకోవాలి, మన దగ్గర ఉంచుకోవాలి. దాన్ని ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అని శ్రీకాకుళంలో చివరి గ్రామం మనం అంటుంటాం, తడ నుంచి ఇచ్చాపురం దాకా. తడని పక్కన పెడితే ఇచ్చాపురం దాకా ఈ గోదావరి జలాలు తీసుకుపోయే ప్రాజెక్టుని మనం ఆనాడే మొదలుపెట్టాం. ఈ మొత్తం తాకట్టులోకి వెళ్ళిపోయింది, పూర్తిగా. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేసిన ఒక ఆలోచనతో ఇది జాతీయ ప్రాజెక్ట్. మీరు ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టారో పక్కన పెట్టేయండి, దానికి కూడా కొంత ఇచ్చారు వాళ్ళు, మూడు నాలుగు వేల కోట్లు ఇచ్చారు. నేను పూర్తి చేస్తాను, ఇది ఆంధ్రప్రదేశ్కి నా గిఫ్ట్గా ఇస్తానని చెప్పి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆయన ఇచ్చి పనులు మొదలు పెట్టిస్తుంటే మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు పూర్తయితే గోదావరి జలాలకి ఎందుకయ్యా పోలవరం అంత ప్రాధాన్యత అంటే, గోదావరిలో మనం నిలుపుకునే నీరు ఆ పైన వచ్చినటువంటి దాన్ని మనం కృష్ణకు మళ్లించుకుంటాం. పైన కృష్ణానదికి ఎప్పుడైతే నాగార్జున సాగర్ డ్యామ్కి, పులిచింతల డ్యామ్కి మనం మళ్లించుకుంటామో మనకి కృష్ణానది నీళ్లు కిందకి అవసరం లేదు. శ్రీశైలం డ్యామ్కి కిందకి మనం గోదావరి నీళ్లే వాడతాం. మన రాష్ట్రంలో అటు నల్గొండ లేకుండా మన గుంటూరు, కృష్ణానది, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాల గేటుకి మన ఈ నీళ్లు అవసరం ఉండదు. కృష్ణా నీళ్లు మన దగ్గర శ్రీశైలంలో ఉంటాయి. గోదావరి నీళ్లు వస్తే పుష్కలంగా మూడు పంటలు వాళ్ళకి పండుతాయి. మూడు వేల ఆరు వందల టీఎంసీలు సంవత్సరానికి పోయేది.